10లో 568 మార్కులు, ఇంటర్లో 972 మార్కులు. అంతే ఉత్తమంగా తెలంగాణ గ్రూప్-1 పరీక్షల్లో 525.5 మార్కులు సాధించి ఔరా అనిపించాడు మిర్యాలగూడ పట్టణానికి చెందిన హర్షవర్ధన్. అమెజాన్లో ఉద్యోగాన్ని వదులుకొని ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. T.G.P.S.C నిర్వహించిన గ్రూప్-1 పరీక్షల్లో ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకుతో మెరిశాడు. మరి అతనెలా ప్రిపేర్ అయ్యాడో హర్షవర్ధన్ మాటల్లోనే విందాం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్-1 ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించి సత్తా చాటాడు మిర్యాలగూడకు చెందిన హర్షవర్ధన్. ప్రస్తుతం మనతో పాటు హర్షవర్ధన్ ఉన్నాడు. ఎలాంటి ప్రణాళికలు, ఎలా సన్నద్ధమైతే ఈ 6వ ర్యాంక్ సాధ్యమైందో ఆయన అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించారు, ముందుగా మీకు శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు ఎలా సన్నద్ధమైతే ఈ 6వ ర్యాంక్ సాధ్యమైంది?
యాక్చువల్గా ఈ రీసెంట్గా రిలీజ్ చేసిన గ్రూప్-1 ఫలితాల్లో నాకు 6th rank రావడం చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి యాక్చువల్గా ఇది కొంచెము డ్రాగ్ అవుతుంటే కొంచెం టెన్షన్ పడుతుంటే ఇది మళ్ళీ డ్రాగ్ అవుద్దామని, కానీ ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి నాకు ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది. సో కంటిన్యూస్గా పర్సిస్టెంట్గా మనం ప్రిపేర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మనకి కావాల్సిన రిజల్ట్ వస్తుందనేది నా నమ్మకం. సో అదే నాకు హెల్ప్ అయింది చాలా.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? అమ్మ నాన్నలు ఏం చేస్తుంటారు? మీ స్కూలింగ్ మొత్తం ఎక్కడ జరిగింది? మీ క్వాలిఫికేషన్ ఏంటి?
మా నాన్న పేరు పూనాటి తిరుపతిరావు గారండి, అమ్మ పేరు పూనాటి రాజ్యలక్ష్మి. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ మిర్యాలగూడ, నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఇక్కడ నా స్కూలింగ్ అంతా ఇక్కడ లోకల్ స్కూల్ అవంతిపురంలో శ్రీప్రకాష్ స్కూల్లో జరిగింది. తర్వాత నేను ఇంటర్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అని దాంట్లో చదివాను. అప్పుడు నాకు ఐఐటి ర్యాంక్ వచ్చి 2000లో అలా వచ్చింది. బిట్స్ క్యాంపస్లో కూడా నాకు సీట్ వచ్చింది. సో నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ బిట్స్ పిలానీలో తీసుకున్నాను. సో అక్కడి నుంచి నాకు 4 ఇయర్స్ తర్వాత క్యాంపస్లోనే మంచి ప్లేస్మెంట్ వచ్చింది అమెజాన్ కంపెనీలో బెంగళూరులో. సో దాంట్లో జాయిన్ అయ్యాను.
మంచి ప్యాకేజీ, తర్వాత లక్షల్లో జీతం వదిలేసుకుని తర్వాత మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగం వైపు ఎందుకు రావాలనిపించింది? ఆ తర్వాత ఈ గ్రూప్-1 ఎందుకు రాయాలనిపించింది?
సో నాకు ఆ జాబ్ చేస్తున్నప్పుడే నాకు ఫీలింగ్ ఉండే, అంటే ఇది శాలరీ మంచిగా ఉండే, జాబ్ మంచిగానే ఉండే, అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, కానీ సమ్వేర్ ఎక్కడో ఫీల్ అంటే నాకు నా లైఫ్ మొత్తం ఇందులోనే స్ట్రక్ అయ్యి అలా పబ్లిక్ ఇంటరాక్షన్ లేకుండా నా పని నేను చేసుకున్నట్టు ఉండాలని అనిపించలేదు. సో అదే టైంలో చాలామంది మన స్టేట్స్ నుంచి కూడా యూపీఎస్సీ క్లియర్ చేస్తూ నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపించింది. సో మనం కూడా ఎందుకు క్లియర్ చేయకూడదు అలా అని నేను కూడా ఉన్న జాబ్ని రిజైన్ చేసి మళ్ళీ పబ్లిక్ లైఫ్లోకి వెళ్దామని నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు అటెంప్ట్స్ ఇచ్చినప్పుడు దాంట్లో మీరు ర్యాంక్ రాలేదు. మీరు మళ్ళీ ఎలా కోలుకొని ఈ గ్రూప్-1కి ప్రిపేర్ అయ్యారు?
నేను సివిల్స్ మెయిన్స్ 4 టైమ్స్ ఇచ్చానండి. ఆ ఫారెస్ట్రీ కూడా ఒకసారి ఇచ్చాను. సో ఆల్మోస్ట్ 5 టైమ్స్ మెయిన్స్ ఇచ్చాను. నేను ఇంటర్వ్యూకి క్లియర్ అవ్వలేదు. సో నేను చాలా ఫస్ట్లో సరే ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్ ఇచ్చినప్పుడు సరే నా ఇంకా ప్రిపరేషన్ తక్కువగా ఉంది, మేబీ ఇంకా చదువుకోవచ్చు అనుకున్నట్టు ఉండేవాడిని. సో కానీ ఓవర్ the 2 years కూడా లాస్ట్కి ఇంప్రూవ్ చేసుకుంటున్నట్టే నేను అనుకుంటున్నాను. కానీ ఎక్కడో సమ్ డెఫిషియన్సీ ఉండేది నాకు. సో మన తెలంగాణ గ్రూప్-1 ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం వీటిని మాడిఫికేషన్ చేసుకోవడానికి ట్రై చేశాను. సో ఆబ్వియస్గా రానప్పుడు మనకి చాలా లో ఫీలింగే ఉండే, కానీ నేను ఫస్ట్ వచ్చేటప్పుడే మెంటల్గా డిసైడ్ అయ్యాను, ఇది ఒక 1 year 2 yearsలో అయిపోయే ప్రాసెస్ కాదు, మనము ఉన్నంత వరకు ట్రై చేద్దాము. సో అది పర్సిస్టెంట్గా చేస్తూనే ఉన్నాను. ఒకసారి కాకపోతే ఒకసారి మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికో ఒకటి వస్తుంది అని నాకు ఒక నమ్మకం ఉండే. అది లాస్ట్కి ఫైనల్గా మన గ్రూప్-1లో నాకు వచ్చింది.
ఈ పోటీ పరీక్షలకి లక్షల్లో మంది విద్యార్థులు పోటీ పడుతూ ఉంటారు. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఎలా సన్నద్ధమైతే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి?
యాక్చువల్గా ఇదే అండి నాదే బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది చాలామందికి ఒకేసారి వచ్చేది, ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేది. చాలా మనకి ఇష్యూస్ జరుగుతుంటాయి, క్యాన్సిల్ అవుతుంటాయి. సో మీరు అవన్నీ పట్టించుకోకూడదు, మీ ఓన్లీ ఫోకస్ మీ ప్రిపరేషన్ మీదే ఉండాలి. ఇంకోటి ఏంటంటే revision is the most important thing. మనం జస్ట్ నోట్స్ రాసుకొని డైరెక్ట్ సిలబస్ చాలా పెద్దది, జస్ట్ 1 డే ముందు 1 వీక్ ముందు రివిజన్ అయిపోతుందంటే మనకేం గుర్తుండదు. సో మేబీ డైలీ 1 అవర్ ఖచ్చితంగా మీరు లాస్ట్కి ఈరోజు ఇది చదివామని రివిజన్ చేసుకుంటే లాస్ట్కి అది మనకి ఎగ్జామ్ ముందు డేకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఎందుకంటే మనకి 4-5 అవర్సే ఉంటుంది ఎగ్జామ్కి, ఒక ఎగ్జామ్ రాసి వచ్చి నెక్స్ట్ ఎగ్జామ్కి ఆ 4-5 అవర్స్లో మీరు ఆ పేపర్ సిలబస్ మొత్తం ఆల్మోస్ట్ ఒక 1-2 బుక్స్ బండిల్ లాగా ఉంటుంది. అదంతా రివైజ్ చేసుకుంటే చాలా కష్టం. డేటాకి సపరేట్గా నోట్స్ పెట్టుకొని డేటా పాయింట్స్ అన్ని ఊరికే రివైజ్ చేస్తూ ఉంటే అది మనకి ఎక్స్ట్రా మార్క్స్ ఫెచ్చింగ్ అవడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ notes making, introduction, conclusions, data ఇవన్నీ యాడ్ చేస్తే ఓవర్ the time me answer writing structure మీకే ఇంప్రూవ్ అయినట్టు తెలుస్తుంది. అది ఫైనల్గా మీకు రిఫ్లెక్ట్ కూడా అవుతుంది. సో మీకు ఇంప్రూవ్మెంట్ మీకు తెలుస్తూ ఉండి నాకు వస్తుంది అనిపిస్తే మాత్రం మీరు చదవండి. కానీ జస్ట్ ర్యాండమ్గా వచ్చేసి ఏదో టైంపాస్ చేసామన్నట్టు అట్లా కాకుండా ఒక టైం టేబుల్ వేసుకోవాలి, ఆ టైం టేబుల్ ఫాలో అవ్వాలి. అది చాలా కష్టం యాక్చువల్గా. మనం టైం టేబుల్ వేస్తాం కానీ ఫాలో అవ్వము. సో అది టెస్ట్ సిరీస్ తీసుకోవాలి, ఒక కాన్స్టెంట్ మెంటర్ గైడెన్స్ ఉంటే చాలా మంచిది. ఇంప్రూవ్మెంట్స్ నీకు అతను చెప్తూ ఉంటాడు. సో ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తూ ఒక 1-2 టైమ్స్ ఫెయిల్ అయినా కానీ మీరు ట్రై చేయొచ్చు. ఖచ్చితంగా మీరు లాస్ట్కి మీ అనుకున్న గోల్ని అచీవ్ చేస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే.
మనతో పాటు హర్షవర్ధన్ తల్లిదండ్రులు ఉన్నారు. చెప్పండి, మీ బాబుకి రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించారు, ఎలా అనిపిస్తుంది?
మాకు ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఆ అబ్బాయి పడ్డ కష్టము, ఎప్పుడు ఇంటి దగ్గర ఉండేవాడు కాదు, ఎప్పుడు హాస్టల్లో ఉండేవాడు, ఎప్పుడు ఏ ఫంక్షన్లకు సంవత్సరానికి ఒకసారి కూడా ఇంటికి వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఢిల్లీలో ఉండేది, హైదరాబాద్లో ఉండేది. ఇక చాలా కష్టపడ్డాడు. లాస్ట్కు మేము పెట్టుకున్న నమ్మకం అతని గోలు సాధించాడు.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. అతను పడ్డ కష్టానికి లాస్ట్ ఫలితం దక్కింది అనేది ఫీలింగు. ఫస్ట్లో సివిల్స్ రాశాడు, రాలేదు, కొంచెం బాబు డిసప్పాయింట్ అయ్యాడు, మాకు కొంచెం అనిపించింది. కాకపోతే ట్రై చేద్దాం లాస్ట్ వరకు అని అటెంప్ట్స్ ట్రై చేశాడు. అంతలేక గ్రూప్స్ పడ్డాయి, దాన్ని కూడా ఒకసారి ట్రై చేద్దాం, ఏమైనా ఛాన్స్, కష్టపడ్డాడు కదా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు, ఏమైనా వస్తుందేమో అని ట్రై చేశాడు, వచ్చింది. దానికి చాలా హ్యాపీగా ఉంది.
చివరిగా చెప్పండి, మీ అంతిమ లక్ష్యం ఏంటి?
నేను యాక్చువల్గా ఈ జాబ్ మానేసి యూపీఎస్సీ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నేను ఐఏఎస్ హోమ్ క్యాడర్ కొట్టాలని నేను గోల్తో వచ్చాను. కానీ యాక్చువల్గా నేను అది అచీవ్ చేయలేకపోయాను యూపీఎస్సీ ద్వారా. కానీ నా one of the most lucky ఏమనుకుంటున్నానంటే నేను అదే గోల్ని సేమ్ గ్రూప్-1 సర్వీసెస్లో నేను 6th rank కొట్టేసరికి నాకు కన్ఫర్డ్ ఐఏఎస్ ఫ్యూచర్లో దక్కే ఛాన్స్ ఉంది. సో నా అక్కడ మిస్ అయిన గోల్ని ఇక్కడ మళ్ళీ అచీవ్ చేయగలుగుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇదే లైఫ్లో, ఇదే కెరీర్లో నేను నా పబ్లిక్ లైఫ్లో నేను వీలైనంత ప్రజాసేవ చేయాలని నేను అనుకుంటున్నాను.
ఇది మొత్తంగా కూడా పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి హర్షవర్ధన్ చెప్తున్నాడు. రానున్న రోజుల్లో కలెక్టర్ కావడమే తన లక్ష్యమని హర్షవర్ధన్ చెప్తున్నాడు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Miryalaguda.